అవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇది ఇంటికాడ పట్టుకొచ్చుకున్నాం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. వేసుకుని బాగా తిప్పేసుకుందాం. ఉంది కాక తర్వాత వేద్దాం. అది ఆపు.
సరేనండి, ఇంక పులావ్లోకి అయితే ఇంకా అన్నీ వేసుకున్నాం కదా. ఇంక తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ పెరుగు కూడా వేసుకుంటున్నాం. ఇంకా పెరుగు వేసుకు పెరుగు వేస్తే పులావ్ అనేది బాగుంటుంది అని చెప్పి వేసేసాము.
కై కూడా వేసు. పుదీనా అది కొంచెం కొంచెం అంతవరకు కొంచెం కర్రీలో కదా
పుదీనా కొత్తిమీర, పుదీనా కొత్తిమీర వేసుకుని మొత్తం తిప్పుకుందాం, కళ్ళు తిప్పుకున్నాం. దాన్ని కూడా
లైట్ వాటర్ కాసిన ఆపు.
అడుగంటుతుందని చెప్పి అయితే కొంచెం లైట్గా అయితే ఇంక వాటర్ కూడా పోసుకున్నాము. ఇంక ఈ ఎండలో అయితే మామూలుగా ఇట్లా సర్వమంటుంది బయటకు వస్తే వడగాలి. అలానే టేస్ట్ సరిపడంత ఉప్పు వేసుకొని తిప్పుకున్నాం. ఇంకా ఉప్పును కూడా మొత్తం కరిగేటట్టుగా అయితే తిప్పుకుందాం.
బాగా గంటిదే బా, అక్కడ గంట ఉంది.
అదిగోండి ఇంకా పిల్లలు అల్లరి చేస్తున్నారు అని చెప్పి ఇంక మా వదిన అయితే ఆడికి వెళ్ళింది అనమాట. అదిగోండి కొన్న మనసు ఆట ఆ చెట్లకు బాను ఈ చెట్లకు బాను. అదిగోండి. సరేనండి, ఇంకా అలానే ఇంక మిల్లి మేకలు కూడా తెచ్చుకున్నాం అనమాట పులావ్లో వేయడానికి. అదిగోండి వాటిని నానబెట్టాము ఒక పది నిమిషాల పాటు ముందే రాగానే. అయిగోండి అవి కూడా వేసి మొత్తం కలిదిప్పుకుందాం. మా మాయ అయితే ఇంకేడ మంటలు అంటుకుంటాయా అని చెప్పేసరి అయితే ఇంకో బకెట్ నీళ్ళు పెట్టాడండి. ఇంకా ఎటన్నా గాలికి వచ్చి మంటపోయినా కానీ ప్రమాదం కదా, ఇంకెప్పటికప్పుడు బయటకు వచ్చిన మంట ఆర్పుకుంటా ఉంటే ఇంకేది ఉండదు. ఇంకా ఇలా ఇంకెసురు పోసుకుందాం.
ఇవి కూడా
అవి కూడా
ఎన్ని పోసారు?
అత్తేమో అదిగోండి. ఇంకా పిల్లలందరూ అయితే ఇంక చెట్టు కింద పోయి ఇంకా ఆటలు ఆడుకుంటున్నాం అనమాట అందరు కూర్చొని.
నీళ్ళు ఖాళీగా ఉంటే
ఇంకా కూర కారం వేసి పొయ్యిని పెట్టాము. ఇంక ఎసురు దారిలో కదండి, ఇంక మూత పెట్టుకుందాం. సరేనండి, ఇంకో పక్క పలావు ఓ పక్క చికెన్ అయితే అయిపోతుంది. ఇంకా పెరుగు చట్నీ చేసి ఇంకా సేపులు అయితే అందరం తినిపోతున్నాము. ఇక్కడైతే అన్ని మామిడి తోటకాయలేనండి. ఇక్కడ మామిడికాయలు కానొస్తున్నాయి మీకు. మేము ఉన్న పదేసాం కదండి, ఇంకా చెట్టు కింద అయితే ఇంకా చాలా మామిడికాయలు ఉన్నాయి. ఇంకా అయితే మీకు చూపిస్తాము. కావాల్సిన వాళ్ళు ఇక్కడ ధరంపూర్ అని ఒకరు వచ్చి కొనుక్కోవచ్చు. సరేనా, ఇంకా అదైతే మొత్తం అయితే ఇంక బాగా చూస్తాడండి. చేసి ఇంక నీడకు కూడా వెళ్ళిపోయాడు. చూపిస్తాను చూడండి ఇంక మొత్తం అయితే. అదిగోండి కూరలో కారం వేసాం కదా, ఇంకా ఉడికేస్తుంది. ఇంకప్పుడే ధనియాల పొడి కొంచెం టేస్ట్కి సరిపడంత, అలానే కొబ్బరి పొడి వేసుకుని కలిదిప్పుకుందాం.
ధన్యవాదాలు.
ఇంక మొత్తం వేసుకొని ముక్కలు పట్టేటట్టుగా అయితే కలిదిప్పుకుందాం మొత్తాన్ని. అదిగోండి ఇంకా అలా.
మొత్తానికైతే ఇంక చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంక లాస్ట్గా పుదీనాకు కొత్తిమీర వేసుకొని ఇంక దించేసుకోవడం కూరని. చూసేయండి, అది మొత్తం వేసుకొని ముక్కలు పట్టేటప్పుడు మొత్తం తిప్పుకోవాలి కూరలో.
మూత పెట్ట. అమ్మ
మనకి ఎసురు వాటర్ కూడా బాగా తెరులుతూ ఉన్నాయి. ఇంకా బియ్యం పోసుకుందాం.
నీళ్ళు వంచొచ్చుగా.
కొంచెం
మరి ఏంటి
చూడండి, ఇంక ఎసురు అయితే మొత్తం అయినా ఇంకా బాగా తెరులుతూ ఉన్నాయి. మిల్లి మేకలు కూడా పైకి వచ్చినాయి. కానీ మొత్తం వేసుకున్నాం దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ. ఇంకా బియ్యం పోసుకుంటే సరిపోయింది.
ఏమి ఉడికి నీళ్ళు పోసాడు, ఎంత కాలుతున్నాయి ఈ నీళ్ళు?
ఎండలో ఉండేది కాలుతుంది అంతా ఎండే కాడ చికెన్ కాడ పెట్టింది అది.
ఏ అన్నంలో ఉడికినట్టు ఉన్నాయి బయట.
కానీ ఇంకెసురు వాటర్ తెలిసినప్పుడు ఇంకా నానబెట్టుకున్నాయి కదండి బియ్యం, ఇంకా అవి పోసుకుందాం. ఇంకా మొత్తం దొమ్మరితే ఇంక మీద పడుతుందని చెప్పి ఇంక చేత్తో కాసిన కాసిన పోసుకుందాం.
అమ్మ ఎన్నికలు ఇప్పుడు తెలుస్తుంది అడేసా ఎన్ని పోసినారు?
అదిగోండి మూడున్నర
దాంట్లో పోయి తండ్రి రాకుండా
సరిపోయిందిలే, సరిపోయింది మూడున్నర.
ఏ అటు పోరా నువ్వా?
బొల్ల చేస్తున్నాడు ఈడైతే, ఆదర్శ అయితే వదని కొడుకు.
తీసాను తీయకూడదు ఇంకోసం పోసుకోపోయినావు మళ్ళీ పైన.
అదిగోండి.
సరిపోదు.
అదిగో.
దేశం
అదే.
దేశ వంక కాదు.
సరేనండి, ఇంకా అడైతే పులావ్ ఉడుకుతా ఉంది. ఇంక చెట్టు కిందకి వచ్చేసామన్నమాట. ఇంకా అన్నీ చేసామండి. ఇంక పులావ్ ఉడుకుతుంది.
కొంచెం జల్దీ బావ ఇద్దరికి అన్నం దాకా.
ఇంకా పెరుగు చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈడైతే ఈ పిల్లలు మాత్రం చూడండి ఎలా చేస్తున్నారు. మామిడికాయలు పిందెలు పోయినా అది దొరుకుతున్నాయి అని చెప్పేసి అయికోండి కింద ఉన్నాయని చెప్పేసి అందుకుంటున్నారు. కానీ అది ఏదైతే కొయ్యకూడదు, వాళ్ళు కొయ్యొద్దని చెప్పారు. చిన్నపిల్లలు కదా, ఒక్కొక్క కాయ కొత్తా ఉన్నారు. ఇంకా అన్నీ ప్రిపేర్ అయినాయి. ఇంకా పులావ్ కూడా ఉడుకుతుంది కాబట్టి ఇంక పెరుగు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. అత్తయ్య చెప్పింది ఇంక పెరుగు చట్నీలోకి ఏం వేసుకోవాలో చెప్పత్త ఇంకా.
ఫస్ట్ ఉల్లిపాయ వేసుకున్నా,
ఫస్ట్ అయితే ఆనియన్స్ అనమాట.
క్యారెట్, పచ్చిమిర్చి, ఒక్క బద్ద నిమ్మకాయ పిండి వేసుకున్నాం. ఎక్కువ వద్దు, పుల్లగా ఉంటుంది. సాల్ట్ కూడా
సరేనండి, ఇంక వంటలోకి అని చెప్పేసి సాల్ట్ తేలేదు, కల్లుప్పు తెచ్చాము. కొంతలోకి పెరుగు చట్నీలో కరిగిద్దని చెప్పేసి ఇంక ఉప్పు వేసుకుంటున్నాం. ఒక స్పూన్ వేసుకుని మొత్తం మిక్స్ చేసుకుందాం.
మామిడికాయ తురుము కూడా వేసుకోవచ్చు. కొన్ని నీళ్ళు, వాటర్. నా మీద
అదా మొత్తం మిక్స్
అర్థంలో కాదులేదు కానీ ఆపండి. నేను ఎత్తుకున్నాను, నా కాలు నొప్పి. అట్నే కొంచెం వాటర్ కూడా వేసుకుందామండి, కొంచెం గట్టిగా ఉంది.
ఏంది అంతా పెరిగే కదా, వాటర్ కొన్ని పోసుకుంటే కొంచెం పలుసుగా వచ్చింది. మా ఏసు బాబు చూడండి ఎట్లా అలర్ట్ చేస్తున్నాడు వచ్చి. ఏసు బాబు ఇటు హాయ్ చెప్పమా. హాయ్ మా అబ్బాయికి.
అయిపోయిందండి, దిగుతున్నాం. పెరుగు చట్నీ is ready.
ఉమ్.
Pulao వస్తుంది, పలావ్ పులావ్ పులావ్. పెరుగు చట్నీ రెడీ అండి.
ఇంకోండి
మా తమ్ముడు మా కోసం కష్టపడుతున్నాడండి ఈరోజు ఎండలో, పాపం మొయ్యలేక మొయ్యలేక తీసుకో.
అదిగోండి పులావ్ కూడా రెడీ అయిపోయింది. పెరుగు చట్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము.
ఇటు పెట్టుకో సుబ్బు, కర్రీ కూడా ఇంక
కర్రీ
అదిగోండి మన పులావ్ అయితే ఉడికేసింది అనమాట.
పక్కన పెట్టుకో.
అదిగోండి
వేడి వేడి పులావ్,
వేడి వేడి చికెన్ కర్రీ. అదిగోండి
పెరుగు చట్నీ.
పెరుగు చట్నీ.
అండి. ఇటు పొలాలకు వచ్చాము కానీ పిల్లల్ని వేసుకొని మళ్ళీ దిట్టి తగులుతామని చెప్పి మా అమ్మ అయితే దిష్టికి అని చెప్పి కొంచెం తీస్తుంది. ఏంది కూర మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంది.
ఇది పెరుగు చట్నీ
మూడు గంటలు
దిష్టి తగ్గకుండా దిష్టి తగిలే వాళ్ళకి ఇది.
మా మీద కళ్ళు పడ్డ వాళ్ళందరికీ అంత
మళ్ళీ ఆల్రెడీ నడతస్తాడు వాడు, నడతస్తాడు.
బాబుకి.
అదే సంగతి. ఇంకా ఆడ పడేసి రాపో, ఆడ పెట్టిరాపో, ఆ పెట్టలే ఏంటంటే.
తెలిసింది తండ్రి, అది నీ చిత్తం ఏమైంది ప్రభా. అయ్యా ఒకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే తెలియదు ఎలా వచ్చి మేము సేవించి ప్రభా, స్తోత్రాలు అయ్యా.
ఈరోజు ప్రేయర్కి వెళ్ళటానికి లేట్ అయిపోయిందండి, అందుకని చెప్పి అటు వెళ్ళకుండా అటు వెళ్ళ చర్చికి వెళ్ళలేదు. అయితే ఇంకా ఖాళీ ఉన్నామని చెప్పి ఇంక ఇటు వచ్చాం.
అయ్యా మరి వీడియో కోసం మరి ఆహారం ఇక్కడ చేసుకుని వండుకుని తినాలని వచ్చాం ప్రభా.
వచ్చినప్పుడు ఒకసారి దేవుని గుర్తు చేసుకొని మన భోజనంలో నిమగ్నం అయిపోతే ఈరోజు అనేది ప్రశాంతంగా గడిచిద్ది.
రాజా నాయన రాజ్యం మనకు అన్ని సమానం ఇచ్చే దేవుడు తండ్రి.
అందుకని చెప్పి మా అమ్మగారు ప్రార్థన చేస్తున్నారు ఇప్పుడైతే.
అయ్యా అన్ని వాళ్ళకి దేవుడు నువ్వే ప్రభా.
ఇప్పుడు దాకా చూసారు కదా మా కష్టాన్ని. ఇంకైతే ప్రశాంతంగా చెట్టు కింద కూర్చొని భోజనం చేయబోతున్నాం.
ఏంటిది?
పులావ్ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కూర్చొని ప్రశాంతంగా తిన్న తర్వాత ఒక గంట రెస్ట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ మన ఇంటికి వెళ్ళిపోవాలండి. ఇంకైతే బుజ్జి వడ్డిస్తుంది అందరికీ, ఇంట్లో అందరికీ. తొందరగా వడ్డీ
ఆనందం వెళ్తుందా? ఆనందం వెళ్తుందా?
కూర్చొని కూర్చొని తింటాలు.
అది ఆడబెట్టాడు
వాటర్
సరిపోతలేదు.
కావాలి.
ఈ పిల్లదంలో అయితే చిన్నగా
ఏంది మాస్టే మాట్లాడేసింది కూడా ఆడా కూడా అని.
ఇదిగో పోయి గ్లాసులు పోయి, అన్ని గ్లాసులు పోయి, ఒకసారి అన్ని గ్లాసులు పోసుకో.
చూపి థమ్స్అప్ కూడా చూపింది ముందు నాకు కదా
దాని ముందు పెట్టుకోలేదు ఎంత అట్లా.
అది ముందు ఒకటి పోయి తర్వాత పెట్టుకున్నాం కదా మాట. ఒకటి పోసుకో
ఎవరెవరు ఆగం చేస్తున్నాడు.
ఊరుకో మహేష్ బాబు.
నానా, అన్ని కరెక్ట్ పోతున్నాడు చూస్తున్నాను మొత్తం.
ఏదో పెట్టేశాడే. ఇంకా బాటిల్ ముందు పెట్టండి, వీడియోలో ఉండేది చేస్తాం.
అట్లుండే ముందు పెడదాం. పోసుకోండి పోసుకో మీరు పోసుకోండి.
అది పెట్టి పెట్టి అది పెట్టి అన్ని వరుసలు పెట్టి ఒకటి ఒకటి. రోజా నువ్వు తీసుకున్నాను.